పొడి జుట్టుతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఇలా చేయండి. చాలా ఇబ్బంది. పొడి జుట్టు సమస్యతో బాధపడే వాళ్ళు ఏంటంటే చాలా ఇబ్బందికరంగా అయితే ఫీల్ అవుతారండి. ఎందుకంటే వాళ్ళ హెయిర్ అనేది చాలా పొడిగా ఉండటం వలన ఎలాంటి హెయిర్ స్టైల్ వేసినా కూడా అంత హెయిర్ అంతా లేస్తూ ఉంటుంది. జుట్టు అనేది మంచిగా నీట్గా అందంగా అయితే కనబడదు అండి. ఇలాంటి సమస్య తగ్గించుకోవాలంటే కొన్ని చిట్కాలు అయితే పాటించవలసిందే. జుట్టు కత్తిరించండి. చాలామంది హెయిర్ ఏంటంటే పొడిగా అనిపించినా లేదా రఫ్గా అనిపించిందా లేకపోతే పెలుసుగా అనిపించినా, జుట్ల చివర చిట్లిపోతూ ఉంటుంది కదా అండి, అలా అనిపించినా కూడా హెయిర్ చివరి భాగం ఏంటంటే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే జుట్టు మరింత అందంగా కనిపిస్తుంది. అంతేకాకుండా దానికి ఒక ఆకారం కనిపిస్తుంది, నీట్గా అనిపిస్తుంది. విటమిన్స్ తీసుకోండి. ప్రతి ఒక్కరండి వాళ్ళ ఆహారంలో ఏంది అంటే proteins, vitamins, minerals, iron, biotin, vitamin C అలాంటివి ఉండేలా తీసుకోవాలండి. అంటే కంపల్సరీ విటమిన్ సి అంటే జామకాయ, నారింజ, నిమ్మకాయ, ఉసిరికాయ అలాంటివి అన్నమాట. ఐరన్ అంటే ఖర్జూర, దానిమ్మ, లేకపోతే బీట్రూటు, క్యారెట్ అలాంటివి తీసుకోవాలి. కంపల్సరీ అండి. ఎవరైనా సరే వాళ్ళ ఆహారంలో ఏంది అంటే కంపల్సరీ పప్పులు ఉండాలి, ఆకుకూరలు ఉండాలి, పండ్లు ఉండాలి, అన్ని రకాలనేవి కవర్ చేయాలండి. నాన్ వెజ్ కూడా ఉండాలి. కొంతమంది pure veg, pure non veg అట్లా కాకుండా అన్ని రకాలు కవర్ అయ్యేలా చూసుకోవాలి. కూరగాయలైనా కూడా రకరకాల కలర్స్లో ఉండేటివి తింటే కూడా అన్నీ కావాల్సినవి అన్నీ మన బాడీకి అయితే అందుతాయండి. మంచి న్యూట్రియంట్లు ఉండే ఆహారం తీసుకోవడం వలన జుట్టు అనేది పొడిబారకుండా ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. దీంట్లో ఏంది అంటే వెజ్లో అయితే అవిసె గింజలు లేదా వాల్నట్స్, నాన్ వెజ్లో అయితే గుడ్లలో ఉంటాయి, చేపలలో ఎక్కువగా ఉంటాయి, ఆకుకూరలలో ఉంటాయి, ఇంకా గింజ ధాన్యాలలో కూడా ఉంటాయి, కానీ కొంచెం పర్సెంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది. తలస్నానం చేయవద్దు. కొంతమంది ఏంటంటే ప్రతిరోజు రెగ్యులర్గా తలస్నానాలు అయితే చేస్తూ ఉంటారండి. అలా రెగ్యులర్గా చేయడం వలన ఏంది అంటే మన తలకి ఉండే ఆయిల్ అనేది పోతుంది, అంటే సహజ ఆయిల్ అనేది వెళ్ళిపోతుందండి. దానివలన జుట్టు పొడిగా డ్రైగా అయితే అవుతుంది. అందుకే రెగ్యులర్గా చేయవలసిన అవసరం లేదు, వీక్లీ 2 టైమ్స్ అలా చేస్తే సరిపోతుంది. హెయిర్ డ్రయర్ చాలామంది అండి ఒకప్పుడు ఏంటంటే జుట్టు ఆరబెట్టుకోవాలంటే మంచిగా టవల్ చుట్టుకొని జుట్టు అయితే ఆరబెట్టుకునేవాళ్ళు, న్యాచురల్గానే హెయిర్ లీవ్ చేసి అలా ఆరబెట్టుకునేవాళ్ళు. బట్ ఈ రోజుల్లో టెక్నాలజీ పెరిగింది కనుక చాలామంది హెయిర్ డ్రైయర్లు అయితే యూజ్ చేస్తున్నారు. దానివల్ల జుట్టు అయితే త్వరగా ఆరుతుంది, ఓకే, బట్ జుట్టు పొడిబారిపోతుందండి. అందుకే ఎక్కువగా హెయిర్ డ్రైయర్లు అయితే యూజ్ చేయొద్దు, ఎప్పుడో ఒకసారి అర్జెంట్ అన్నప్పుడు యూజ్ చేసుకుంటే బెటర్.
హీట్ స్టైలింగ్ వద్ద కొంతమంది ఏంటంటే రకరకాల హెయిర్ స్టైల్స్ అయితే ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే హెయిర్ అనేది నీట్గా మంచిగా స్టిఫ్గా కనబడడానికి హెయిర్ స్టైల్కి సంబంధించినవి అయితే కొన్ని ప్రొడక్ట్స్ అయితే వాడుతున్నారు. అవి ఏంటంటే అవి వాడినప్పుడు వాటి వేడి వల్ల హెయిర్ అనేది పొడిబారుతుంది, జుట్లు చిట్టిపోతుంది. అప్పటి మందం బాగున్నా కూడా హెయిర్కి అయితే లాసే అండి అలాంటివి యూజ్ చేయడం వలన. ఎప్పుడో ఒకసారి ఏదో ఇంపార్టెంట్ అన్నప్పుడు మాత్రమే యూజ్ చేయండి. ప్రతి చిన్నదానికి పెద్దదానికి యూజ్ చేశారనుకో మీకే లాస్ అవుతుంది. చల్లని నీరు. చాలామంది అండి తలస్నానం చేయాలంటే వేడి వేడి నీళ్ళతో అయితే తలస్నానం చేస్తూ ఉంటారు. అలా చేయడం వలన జుట్లు అనేది డ్రై అయితే అయిపోతూ ఉంటుందండి. అందుకే చల్లటి నీళ్ళతో అయినా చేయాలి, లేదా గోరువెచ్చని వాటర్తో అయినా తలస్నానం అయితే చేయాలండి. కొన్ని రకాల ఎసెన్షియల్ ఆయిల్స్ అయితే ఉంటాయండి. అంటే lavender, peppermint, tea tree oil, rosemary, ఇంకా కొన్ని రకాల మంచి ఆయిల్స్ అయితే ఉంటాయండి. అలాంటివి యూజ్ చేయడం వలన జుట్టు అనేది స్మూత్గా ఉంటుంది. అంటే ఇంకా రెగ్యులర్గా బాదం ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ అలాంటివి యూజ్ చేస్తే కూడా హెయిర్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా అయితే ఉంటుంది. ఎవరైనా సరే అండి అందంగా కనిపించడం కోసం ఎక్కువగా హెడ్ బాత్ చేసి జుట్టు పొడిగా ఉంచుకుంటారు. అలాంటి వాళ్ళకన్నా ఎక్కువగా ఆయిల్ యూజ్ చేస్తూ హెడ్ బాత్ చేస్తూ ఉంటారు చూడు, ఆయిల్ ఎక్కువగా నెత్తికి యూజ్ చేసుకునే వాళ్ళ హెయిరే చాలా స్మూత్గా సిల్కీగా అందంగా అయితే ఉంటుంది.